దేవుడి కోసం గుడి గోపురము తీర్థయాత్రలు ఏలనో, మనసులో ఉన్న దురాలోచనలు మానుకొని మది చూడుము. భగవంతునికై ప్రయాణములు బస్సులు రైళ్ళు ఏలనో, విశ్వమంతటా ఉన్న దేవుని యజ్ఞయోగముల చూడుము. దేవుడి కోసం గుడి గోపురము తీర్థయాత్రలు ఏలనో. ప్రకృతి సుందర రూప దృశ్యములు చూచుట తప్పులుగావులే. ప్రకృతి సుందర రూప దృశ్యములు చూచుట తప్పులుగావులే. భక్తి పేరుతో తిరుగుచు ఎప్పుడు బ్రతుకులు సోమరి చేయకు. దేవుడి కోసం గుడి గోపురము తీర్థయాత్రలు ఏలనో. ధనమెంతున్నా దాహము తీరక దేహ ధర్మములు చూడవుగా. ధనమెంతున్నా దాహము తీరక దేహ ధర్మములు చూడవుగా. దేహము చెడిన శాంతి నిండిన దైవ మార్గమే దుర్లభము. దేహము చెడిన శాంతి నిండిన దైవ మార్గమే దుర్లభము. దేవుడి కోసం గుడి గోపురము తీర్థయాత్రలు ఏలనో. అమ్మకు పూజల ఆచారమని మోజుగా చంపి తింటారు. అమ్మకు పూజల ఆచారమని మోజుగా చంపి తింటారు. నిజమగు అమ్మను చూడాలంటే మూగ జీవులను కరుణించు. నిజమగు అమ్మను చూడాలంటే మూగ జీవులను కరుణించు. దేవుడి కోసం గుడి గోపురము తీర్థయాత్రలు ఏలనో. పాపములేమీ చేయలేదని ప్రతివారు చెబుతుంటారు. పాపములేమీ చేయలేదని ప్రతివారు చెబుతుంటారు. బ్రతుకున ఎన్నో జీవుల తింటూ భక్తులమేమనుకుంటారు. బ్రతుకున ఎన్నో జీవుల తింటూ భక్తులమేమనుకుంటారు. దేవుడి కోసం గుడి గోపురము తీర్థయాత్రలు ఏలనో.
మనిషి దేహము మలములు చూడు, మగువల సొగసులు చూడకు. మనిషి దేహము మలములు చూడు, మగువల సొగసులు చూడకు. ధర్మ అర్థ కామములు కోరుకో, దేవుని మనసున నిలుపుకో. ధర్మ అర్థ కామములు కోరుకో, దేవుని మనసున నింపుకో. దేవుడి కోసం గుడి గోపురము తీర్థయాత్రలు ఏలనో. మనసులో ఉన్న దురాలోచనలు మానుకొని మది చూడుము. భగవంతునికై ప్రయాణములు బస్సులు రైళ్ళు ఏలనో. విశ్వమంతటా ఉన్న దేవుని యజ్ఞయోగముల చూడుము. భగవంతునికై ప్రయాణములు బస్సులు రైళ్ళు ఏలనో.
ఈ వైదిక భక్తి గీతం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వైదిక ధర్మాన్ని ఆస్వాదించండి. వైదిక పునరుద్ధరణకు పాటుపడండి.